నమస్కారం, బీటీవీ న్యూస్ కు స్వాగతం.
యువత మేలుకో, మత్తు పదార్థాలను మానుకో. మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాలపై అవగాహన ర్యాలీ జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో ప్యాట రవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల వినియోగం, బెట్టింగ్ వంటి సామాజిక దురాచారాలు జీవనాన్ని, సమాజాన్ని నాశనం చేస్తున్న ఈ తరుణంలో వీటి దుష్ప్రభావాలపై ప్రజల్లో అవగాహన కల్పించి ఇలాంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. గట్టగల సంజీవ, శంకర్, ప్రతాప్ కళాబృందం ఆధ్వర్యంలో వారి గానామృతంతో డప్పు చప్పులతో ప్రజలను అవగాహన పరిచారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక సేవా కార్యకర్త చెన్నూరు మల్లేశం, ఉడుగుల భాగ్యలక్ష్మి, కుంటి రామచందర్, ఎదునూరి వీరన్న, రాగల ఉపేందర్, గవ్వల మల్లేశం, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నాకెవ్వరు దిక్కురాని విలపించిరి గుర్తులు అని విలపించిరి వృద్ధులు. ఎందరో మరెందరో బలైపోయారు. తమ్ముడా మాకు తమ్ముడా, నువ్వు దొంగపడి చచ్చిపోకు తమ్ముడా. క్రికెట్ అంటే ఆటరా, తెలుసుకో ఈ పూటరా.
మత్తు పదార్థాల వల్ల చాలా కుటుంబాలు రోడ్ల మీద పడి అన్యాయం అయిపోయిన సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. కానీ ఫస్ట్ మన పిల్లలు, మా ఏ ఇంట్లోనైనా పిల్లలు, మన పిల్లల్ని మనము వాళ్ళ అబ్జర్వేషన్ ఎక్కడ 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 చెడుదారులు పడుతున్నారో గమనించుకుంటూ తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉంటే సమాజానికి మన వల్ల ఏం మంచి జరగకపోయినా కూడా మన పిల్లల వల్ల సమాజానికి చెడు జరగకుండా జాగ్రత్త పడవచ్చు.
తప్పుతోవ పడుతున్నారు చాలా వరకు. ఈ గంజాయి అలవాట్లు కానీ, గుట్కా కానీ, సిగరెట్ కానీ, ప్రతి ఒక్క విషయంలో కానీ మంచి మార్గంలోకి రావాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని రా ఇంకా రానున్న రోజుల్లో కానీ, ఇంకా ముందు ముందు కానీ యువత తప్పుతో వాడకుండా, ఎందుకంటే వీళ్ళు ఈ మత్తుకు బానిసయి ఎంతోమంది తల్లిదండ్రులు కడుపు కోత మిగిలిస్తున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చూసి కూడా వారు దారిలోకి నడవాలి, మంచి దారిలోకి నడవాలని ఈ యొక్క సందర్భంగా వారికి స్పష్టంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మండల కేంద్రంలో యువత మేలుకో, మత్తు పదార్థాలు మానుకో అని నినాదమిస్తూ ఒక సామాజిక బాధ్యతతో మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాల మీద ఒక అవగాహన చైతన్య ర్యాలీని నిర్వహించిన తమ్ముడు ప్యాట రవి మాది మాది గారికి, అదేవిధంగా ఈ కళా బృందంతో ప్రత్యేకంగా చైతన్యం చేస్తూ తమ గానాన్ని వినిపించిన గటగల్ల సంజీవ గారి నేతృత్వంలో ఉన్న కళా బృందానికి, అదేవిధంగా గజవెల్లి ప్రతాపన్న గారికి, బూరుగు రవి గౌడ్ గారికి, జనగామ శంకర్ సామాజిక బాధ్యత, చెడిపోతున్న యువతను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని నైతిక హక్కు అనే విషయాన్ని మనం అందరం గ్రహించాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు యువత మొత్తం తమ శక్తిని మొత్తం నిర్వీర్యమైపోతున్నది. యువత మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల బారిన పడి అనేక రకాలుగా చెడిపోతా ఉన్నది. చెడిపోతున్న యువతను సన్మార్గంలో నడిపించాల్సిన బాధ్యత ప్రతి కుటుంబం మీద ఉన్నది. కానీ కుటుంబాలు వాళ్ళ పిల్లల మీద, వాళ్ళ నడవడిక మీద దృష్టి పెట్టకపోవడం వల్లనే పిల్లలు చెడిపోతున్నారనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వం అనేక చట్టాలు తీసుకొచ్చింది. ప్రభుత్వం పోలీసు నిఘా వ్యవస్థ ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నాలు చేస్తా ఉన్నది. అయినా ఏదో మార్గంలో మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ రూపంలో పల్లెల్లోకి విస్తరించి నిండైన జీవితాలను నాశనం చేస్తున్నా కూడా రేపటి తరానికి ఆ వెన్నుముకగా నిలిచే యువత యొక్క శక్తిని మొత్తం నిర్వీర్యం చేస్తున్నా, నిర్జీవంగా మారుతున్నా కూడా మౌనంగా ఉంటే ఈ దేశానికి మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం, ప్రమాదాన్ని తలపెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత యువత చేతిలోనే ఉన్నది.
మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలపై అవ అవగాహన ర్యాలీకి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కావచ్చు, పేపర్ మీడియా మిత్రులు కావచ్చు, కళా బృందం కావచ్చు, నేను ఊహించలేదు కళాకారులు అన్నలు అసలు ఒకరి ఒకరిని మించి ఒకరు ఈరోజు పాటలు మన ప్రతాప్ అన్న కావచ్చు, రవన్న కావచ్చు, అన్న శంకర్ అన్న కావచ్చు, అద్భుతంగా ఒకరిని మించి ఒకరు పాడిర్రు. చైతన్యవంతం చేసే విధంగా పాటలు మీ పాటలు ఉన్నాయి. ఉపేందర్ అన్న చెప్పినట్టుగా సాక్ష్యాలు కనబడుతున్నాయి మన విలేజ్లో. దాన్ని ఆ సాక్ష్యాలు చూసిన తర్వాతనే మనకి ఈ ఆలోచన రావడం జరిగింది. కొంతమంది పెద్దల సహకారం, చెన్నూరు మల్లేష్ అన్న కావచ్చు, మన అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు లింగానంపూర్ మన కుంటి రామచంద్ర అన్న కావచ్చు, వీరన్న కావచ్చు, ఈ పెద్దల సహకారాలు మేము తీసుకుంటూ ఈ ప్రోగ్రామ్కి మనం ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కొంతవరకు కొంతవరకు అవగాహన కల్పించగలిగినాం. కాకపోతే ఇది ఇంకా కొంచెం పెద్ద ఎత్తున జరిగే జరిగితే ఇంకా బాగుండు. బట్ వీరన్న చెప్పినట్టుగా త్వరలో పోలీసులను పోలీసు డిపార్ట్మెంట్ వారిని మనం సహకారాలు తీసుకుంటూ వాళ్ళ సెషన్స్ తీసుకుంటూ పెద్ద సెమినార్ లాగా మనం చేసుకుందామని ఖచ్చితంగా చేస్తాం. ఆరో అప్పుడు కళాకారుల బృందం ఖచ్చితంగా మీ సేవలు మాకు అవసరం ఉంటాయి. అప్పుడు ఇంకా పెద్ద ఎత్తున మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మన అందరు గ్రామస్తులు, సారీ అక్క మర్చిపోయినా, భాగ్యక్క, మా మహిళల తరఫున ఎప్పుడు లింగానంపురం సమస్యలపై కొట్లాడే మా భాగ్యక్కకు ఇంత దూరం వచ్చి సమయం వెచ్చించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కృతజ్ఞతలు. Thank you.